స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయేది చిన్న కథ. అయితే మరి ఈరోజు సెప్టెంబర్ 5వ తారీఖు, 5వ తారీఖుకి సెప్టెంబర్ 5వ తారీఖుకి మంచి విశిష్టత ఉంది. అదేంటో మరి మనం తెలుసుకుందామా? ముందు కథ అయిన తర్వాత మిగతా విషయాలు తెలుసుకుందాం. అయితే మరి స్కూల్లో కూడా సెప్టెంబరు 5వ తారీఖుని ఒక మహా పండుగగా తయారు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఒక స్కూల్లో పిల్లలందరూ కూడా 8వ తరగతి చదువుకుతున్న పిల్లలందరూ కూడా క్లాస్కి వచ్చారు. వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈరోజు టీచర్స్ డే కదా, మనం ఏం చేద్దాము, ఎలాంటి సెలబ్రేషన్ చేద్దామని అనుకుంటున్నారు. అనుకుంటూ ఉండగా అక్కడ పిల్లలు వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. గురువుగారికి మనము అభినందిద్దామే, ఏం చేద్దాము అని అనుకుంటుంటే ఈ లోపల ఒక సైన్స్ మాస్టర్ అక్కడికి వచ్చారు. పిల్లలు ఏం చేస్తున్నారు అని అడిగేసరికి, sir happy teachers day sir అన్నారు. ఓ thank you పిల్లలు, మీకు టీచర్స్ డే అంటే ఏంటో తెలుసా, గురువు అంటే ఏమిటో తెలుసా అంటే వాళ్ళు ఎవరు మొహాలు మార్చేసుకున్నారు. ఏమీ మాట చెప్పకుండా అలాగే కూర్చున్నారు. అయితే సరే, అయితే ఈ పూట మనం క్లాస్ చెప్పేసుకున్న తర్వాత సాయంత్రం మళ్ళీ మిమ్మల్ని అందరినీ నేను ప్రశ్నలు వేస్తాను, మీరు సమాధానం చెప్తారు కానీ అని అన్నారనమాట. అని సైన్స్ మాస్టర్ ఏం చేశారంటే క్లాసు చెప్పేసేసేసి బయటికి వచ్చేసారనమాట. అలాగా అవుతుండగా అందులో గీత అనే అమ్మాయి ఏం చేసిందంటే, సాయంత్రం మనం సెలబ్రేషన్ చేయాలి కదా, అందుకు మనం ఏం చేయాలి అని అనుకుంటూ ఒక చక్కటి బొకేని తయారు చేయడానికి సిద్ధంగా కూర్చుంది. దానికి ఏం కావాలి, కొన్ని రకాల పువ్వులు ఆకులు కావాలి కదా. అలాగా దగ్గర పెడుతుంది. పెడుతుంటే ఆమెకి సరిగ్గా కట్టడం చేత కావట్లేదు. చేత కాకపోయేసరికి అక్కడ ఏమైందంటే ఒక ప్రవీణ్ అనే అబ్బాయి వచ్చాడనమాట. వచ్చి, గీత నీకు సరిగ్గా కట్టడం రావట్లేదు, ఎందుకంటే నువ్వు పైకి కిందకి కిందకి పైకి పెడుతున్నావు కదా అందుకు అని చెప్పాడనమాట. వెంటనే గీత ఏం చేసిందంటే ఆ పువ్వులన్నింటినీ కూడా సరైన సక్రమ పద్ధతిలో పెట్టి ఒక బొకేని తయారు చేసింది. తర్వాత అక్కడ ఏమైందంటే శశి అనే కుర్రవాడు ఉన్నాడు. వాడు ఏం చేశాడంటే, మనము ఒక స్టేజ్ తయారు చేయాలంటే ఏం చేయాలి, అక్కడ వారికి కావాల్సిన సామాన్లని తేవాలి కదా. వాడు సైకిల్ తొక్కుతూ వెళ్ళి అక్కడ కింద పడిపోయాడు. పడిపోతే కొంచెం దెబ్బలు తగిలినాయి. తగలగానే మొత్తము విద్యార్థులందరూ కూడా వాడికి దగ్గరికి వెళ్ళి కాసిన మంచినీళ్ళు ఇచ్చి వాడిని కూర్చోపెట్టి దెబ్బలకు మందులే రాశారు. రాసిన తర్వాత ఆ తర్వాత ఏమైందంటే వాళ్ళందరూ కూడా సాయంత్రానికి అందరూ కూడా రెడీ అవుతున్నారు. రెడీ అయ్యి వేదికను సిద్ధం చేశారు. టీచర్స్ అందరినీ కూడా అభినందించడానికి ఒక ఫ్లవర్ బొకేస్ అందరూ కూడా వాళ్ళంతటా వాళ్ళే సొంతంగా తయారు చేసి అక్కడ స్టేజ్ దగ్గర పెట్టారనమాట. పెట్టిన తర్వాత విద్యార్థులందరూ అక్కడే కింద కూర్చున్నారు. ఉపాధ్యాయులు ఒక్కొక్కరికి సన్మానం చేస్తూ ఉండగా సైన్స్ టీచరు అడిగారనమాట, ఏమిటి నేను మిమ్మల్ని ఉదయము ఒక ప్రశ్న వేశాను కదా, ఆ ప్రశ్నకి ఎవరూ సమాధానం చెప్పలేదేంటి అని సైన్స్ టీచర్ అడిగేసరికి పిల్లలు మళ్ళీ మాట్లాడకుండా కూర్చున్నారు. కూర్చుంటే అప్పుడు టీచర్ చెప్తున్నారనమాట, గురువు అంటే ఎవరు అని ఒక విషయంతో చెప్తూ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః అని చెప్పి అజ్ఞాన అంధకారం నుంచి వెలుగులోకి తెప్పేదే గురువు, మీకు తెలిసిందే కదా. అయితే మరి ఇప్పుడు ఇంతకుముందు గీతకి ఫ్లవర్ బొకే తయారు చేసినప్పుడు సహాయం చేసింది వాడు ప్రవీణ్. ప్రవీణ్ ఏం చేశాడు, ఎలా చెప్పాలి ఎలా చేయాలనేది చెప్పేది కూడా అతను కూడా గురువే. తర్వాత శశి కింద పడిపోతే వాడికి పడి లేచిన వాడికి ఎలాగా లేవాలని చెప్పేది కూడా ఒక గురువుగానే మిగతా విద్యార్థులందరూ చెప్పారు. అలాగే చిన్నతనం నుంచి కూడా మనము పిల్లలకి ఎలాగా పెరగాలి, ఎలాగా నడవాలి, ఎలాగా తినాలి అనే విషయాలన్నీ కూడా పెద్దవాళ్ళు పిల్లలకి నేర్పిస్తున్నారు. తల్లిదండ్రులే ప్రథమ గురువు అని సైన్స్ టీచర్ చెబుతూ, ఈరోజు ఏమిటో తెలుసా, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు. మనము సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజుని సెప్టెంబర్ 5వ తారీఖున మనము చేసుకుంటున్నాం. ఈయన గురువు అంటే ఒక చదువు చెప్పేవాడే కాదు, విద్యార్థుల్లో మార్పు తెచ్చేవాడే గురువు అని మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. ఈయన 1863వ సంవత్సరంలో సెప్టెంబర్ 5వ తారీఖున ఈయన తిరుత్తణిలో జన్మించారండి. చాలామంది విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దారు ఈయన. ఈయన గురించి కొంచెం విషయాలు తెలుసుకుందాం. అయితే మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు 1962 నుండి 1967 వరకు మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా ఉండి రాష్ట్రపతిగా ఎన్నికైన మొదటి వ్యక్తి. జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించిన మొదటి రాష్ట్రపతి ఈయనే. ఈయన 1888లో సెప్టెంబర్ 5వ తారీఖున తమిళనాడులో జన్మించారు. 18వ సంవత్సరంలో శివకామిని అమ్మతో వివాహం జరిగింది. 5 కుమారులు, ఒక కుమార్తె కూడా. 21 సంవత్సరాల వయసులో మద్రాసులో ప్రొఫెసర్ అయ్యారు. ప్రెసిడెన్సీ కాలేజీలో ప్రొఫెసర్గా అయ్యారు. ఈయన దృష్టిలో తత్వం అనేది మన జీవితంలో సరైన మార్గంలో నడవడానికి వచ్చే ఉపదేశం అని చెప్పారు. ఈ విధంగా సైన్స్ మాస్టర్ ఏం చేశారంటే పిల్లలందరికీ కూడా ఎలాగా చేయాలి, గురువు అంటే ఏమిటి, గురువుకి సంబంధించిన విషయాలేంటి, మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి కొన్ని విషయాలందరూ చెప్పేసరికి పిల్లలు ఆ విషయాలన్నీ గ్రహించి ఎంతో ఆనందంగా సంతోషపడ్డారనమాట. విద్యార్థులైతే రాధాకృష్ణ గారి గురించి కూడా వాళ్ళకి తెలిసిన విషయాలు చెప్తూ ఉంటే మిగతా విద్యార్థులందరూ కూడా ఎంతో సంతోషంతో ఆనందపడి చప్పట్లు కొట్టారు. ఈ విధంగా సైన్స్ మాస్టర్ గురువు ఎవరు అనే విషయాన్ని చెబుతూ అందరినీ ఆనందింప చేశారన్నమాట. వారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.